హలో అండి, welcome to Focus and Fashion with Jyothi channel. ఈరోజు మనం మదీనా మార్కెట్లోని హాఫ్ సారీ కలెక్షన్ చూస్తున్నామండి. ఇవన్నీ 300, 350, 400, 450 అలా ఉన్నాయి మీటరు. వాళ్ళు 500 చెప్తారండి, మనం బార్గెనింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా చాలా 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 మంచి కలెక్షన్ ఉందండి. ఇవన్నీ అన్ని ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి జంజం ఫ్యాషన్స్ అని ఉందండి. మదీనా మార్కెట్, మదీనాలో పటేల్ మార్కెట్ అండి. ఇవన్నీ 550, ఇది వచ్చేసి మనకి 450 అలా ఉంది మీటరు. అన్ని ఫ్యాబ్రిక్స్ ఏదైనా 400, 450, 550 అంటున్నారు, కానీ మనం కొంచెం తక్కువలో మాట్లాడుకోవాలండి, ఇస్తారు. 350 వరకు అయినా వస్తాయండి ఇవన్నీ. ఈ బ్లూ కలర్ కానీ, ఈ ఎల్లో కలర్ కానీ, ఇవన్నీ సేమ్ 350, 400. ఈ కలెక్షన్ అంతా బతుకమ్మకి కానీ, దసరాకి కానీ, ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ సీజన్లో కానీ మనకు చాలా యూజ్ అవుతుందండి. ఏదైనా మనకి 350, 250 అలా మీటర్ పడుతున్నాయి. ఇవి కూడా మనకి 400, 350 అరౌండ్ అలా చెప్తున్నారండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఫ్యాబ్రిక్ ఓపెన్ చేస్తే చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇది స్పేస్ సిల్క్ అనేది క్లాత్ మనకు ట్రెండింగ్లో ఉంది. మంచి సిల్క్ క్లాత్ అండి, మంచిగా ఉంటుంది మెత్తగా. అండ్ మనకి ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. హెవీ వెయిట్ ఏం లేదు. వర్క్ కూడా మనకి చిన్న చిన్న అవి వచ్చాయి కాబట్టి అదంతా వెయిట్ లేదు, మనకి ఈజీ క్యారింగ్ ఉంటుంది. ఇంకా మంచి ఓని అలా సెట్ చేస్తే చాలా బాగుందండి. ఈ పండగకి బాగుంటుంది. ఒకసారి వెళ్ళండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మనం ఇక్కడే కొనాలని కాదు, ఎక్కడైనా కొనాలనుకుంటే మనకు కొన్ని మోడల్స్ దొరుకుతాయి అన్నమాట. కొన్ని కలర్స్ కానీ, మోడల్స్ కానీ, వర్క్ డిజైన్స్ కానీ అన్నీ చూసుకోవచ్చు మనం ఇందులో. ఇవన్నీ వచ్చేసి ఒకే షాప్లో తీసానండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. మంచి సపోర్ట్ ఇవ్వండి నాకు. ఇంకా మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తా. అండ్ మంచి మంచి కలెక్షన్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి Focus and Fashion with Jyothi channel అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇవైతే బ్లాక్ అయితే బాగుందండి. బ్లాక్ కానీ, ఈ కింద గ్రీన్ కానీ, రెడ్ కానీ చాలా చాలా బాగున్నాయండి. అన్నీ లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ అంటే మనకి ఒక ఎల్లో, బ్లూ, మన రాయల్ బ్లూ లాగా ఆ బ్లూ ఒకటి, ఇంకా అదొకటి. ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ శారీస్ అండి. ఈ ప్లెయిన్ శారీస్ అన్నీ 5 మీటర్స్, 6 మీటర్స్ ఉన్నాయి. ఇది దిల్వర్ షాప్ అని శారీ సెంటర్ అని ఇది ఒకటి ఉందన్నమాట మనకి పటేల్ మార్కెట్. ఇది కూడా సేమ్ ఇప్పుడు నేను తీసిన వీడియో ఈ షాపు ఆ షాపు ఎదురెదురుగా ఉంటాయండి. ఇదంతా వాళ్ళదే. ఇందులో హాఫ్ శారీస్ కానీ, ఇందులో కూడా శారీస్ కానీ, వర్క్లో కానీ, టిష్యూలో కానీ, ఇంకా కాటన్ శారీస్ కానీ, ఇంకా డబల్ కలర్స్ కానీ, స్పేస్ సిల్క్లో కూడా మనకి ఇప్పుడు శారీస్, ప్లెయిన్ శారీస్ ఉన్నాయండి. ఇంకా కాటన్ పీసెస్
300 నుంచి స్టార్టింగ్ వస్తుంది. 300కి 6 మీటర్ వస్తుంది. ఇది మెటాలిక్ కలర్, ఇది రంగోలీ, ఇది మొత్తం రంగోలీ కా కలర్స్. ఇది సాటిన్ है.
300 నుంచి స్టార్టింగ్.
300 का है,
300కి 6 మీటర్లు వస్తుంది.
ये भी 300 का है, मीटर है वाला।
ये भी रंगोली
ये स्पेस सिल्क है, 400 का 6 मीटर रहेगा।
ये మొత్తం రంగోలీ का कलेक्शन है।
ये स्पेस सिल्क का भी नया पैटर्न आया मोटी वाला, ये भी 6 मीटर रहेगा।
ये सैटिन है, शिबोरी 350, 300 का है भी आपको 5.5 मीटर है।
ये भी आपको 400 में आएगा 6 मीटर।
ये भी 300 का है, 5.5 मीटर।
ये भी 400 में आएगा 6 मीटर।
ये स्पेस सिल्क है, 400 का 6 मीटर रहेगा।
अभी ये कॉस्मेटिक बोल के आया नया, ये 400 का रहेगा 6 मीटर।
ये स्पेस सिल्क में भी नया पैटर्न आया बूटी वाला, ये भी 6 मीटर रहेगा।
400 का 6 मीटर।
ये भी आपको 400 में आएगा 6 मीटर। ये भी 400 में आएगा 6 मीटर।
इसमें लेटेस्ट है, ये भी 350 में आएगा आपको 6 मीटर रहेगा।
अब ये कॉस्मेटिक बोल के आया मैडम, नया पैटर्न। ये 400 का रहेगा 6 मीटर,
ये भी टू टोन कपड़ा रहेगा, ये भी 300 में आएगा, 6 मीटर रहेगा।
400 का 6 मीटर। इसमें और भी कलेक्शन
मेरे पास में जितना भी आपको फैब्रिक है पूरा 6 मीटर रहेगा।
और जिमिचू में एक आया ये जिमिचू में लेटेस्ट है, ये भी 350 में आएगा आपको, 6 मीटर रहेगा पूरा। ये भी टू टोन कपड़ा रहेगा शिमर, ये भी 300 में आएगा आपको, 6 मीटर रहेगा ये। मेरे पास में जितना भी आपको फैब्रिक है पूरा 6 मीटर रहेगा मैडम।
ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదండి, ఇది ఆరెంజ్ మిక్స్లో ఉంది.
ఇవన్నీ కూడా హాఫ్ సారీ కలెక్షన్స్ అండి. చాలా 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 బాగున్నాయి. ఇంకా వైట్ కానీ మనకి ఏదైనా కలర్ కానీ మనం కావాల్సింది ఏదైనా ఇన్స్టాలో కానీ ఎక్కడైనా పిక్ చూసి వీళ్ళ దగ్గర అడిగితే అసలు లేని పీస్ అనేది లేదండి. వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా. ఇవన్నీ మోడల్స్ అండి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క ప్రైస్ ఉందండి. మనకి
అవును. 50కి ఇవ్వండి. లేదు లేదు. ఏం కలరు? కలర్స్ లేదురా.
దాన్ని పెట్టి ఒకసారి మ్యాచ్ చేయండి.
వస్తుంది జ్యోతి, వీటిలో ఉంది కదరా, అది వస్తుంది. ఏం కాదు.
ఇవన్నీ ఎక్కువ రేట్లు ఉన్నాయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.